అందరికీ నమస్కారం. మను విత్ you channel తరఫున మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాను. నేను మీ మనోజ్ తోటపల్లి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. నేను మీ మనోజ్ తోటపల్లి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా నిన్నటి దినమందు తిరుపతిలో పడిన వర్షం తిరుపతి నగరాన్నే కుదిపేసింది. ఒక్కసారిగా ఎక్కడ వారక్కడ షాక్ అయిపోయారు. అసలు పట్టపగలు అడ్డు ఆపు లేకుండా ఈ వర్షం ఇంతలా పడుతుందని ఎవ్వరు కూడా అనుకోలేదు, కలగనలేదు. ఏది ఏమైనా కొన్ని ప్రాంతాల్లో వర్షం పడుతుందని నైరుతి పవనాల కారణంగా, అయితే దానికి అనుగుణంగానే ఈ రోజైతే తిరుపతిలో వర్షం అధిక డిగ్రీతో నమోదైంది. భయంకరమైన వర్షం ఆగకుండా ఒక్కొక్కరిని విడిచిపెట్టకుండా తడిపేసింది. వెళ్లే వారిని వెంటాడింది, దాక్కున్న వారిని సైతం బయటికి లాగి తడిపేసింది. అస్సలు ఇది వర్షం కాదు భయ్యా, ఇది పెద్ద తుఫానే. నేనైతే ఏకంగా ఫుడ్ కోసమే వచ్చాను బయటికి. ఫుడ్ తీసుకున్నాక ఇల్లు చేరే పరిస్థితి అయితే లేదు. ఓ అమ్మ, ఇది వర్షం కాదు, పడతానే ఉంది. పడతానే ఉంది, ఎంతకీ ఆగలేదు. గొడుగులు కాదు, అన్నీ ఎగిరిపోయాయి. టోపీలు కాదు, మొత్తం తడిసిపోయాయి. ఉన్న బట్టలు తడిసిపోయి బండి మీద వెళ్ళలేని పరిస్థితి. అటు ఇటు వాహనాలు, ఎదురుగా వచ్చే వాహనాలు కూడా కనబడని పరిస్థితి. తెల్లగా మంచులా కమ్మేసింది. ఉధృతమైన తెల్లటి మంచు వర్షంలా కొన్ని దగ్గర వడగళ్ళు కూడా పడ్డాయి. ఈ వర్షానికి పలు చోట్ల చాలా చెట్లు కూడా తెగి రోడ్లో పడిపోయాయి. దానివల్ల రోడ్డు కూడా ట్రాఫిక్ కొన్ని రోడ్లు అయితే మూసేసినట్టు దారికి అడ్డంగా ఈ చెట్లు పడిపోయి దారిలో వెళ్ళలేని పరిస్థితి. తిరుపతి పరిసర పల్లెల్లో అయితే కరెంటే లేని పరిస్థితి. నగరంలో పలు చోట్ల వైర్లు తెగి కింద పడ్డాయి. ఆ ప్రాంతాల్లో మొత్తం కరెంట్ అంతా కట్ చేశారు. దాదాపు కరెంటు కూడా 2 గంటల దాకా లేని పరిస్థితి. ఇటు వర్షం ఆగని పరిస్థితి. ఎటు పోలేక ప్రజలు గమ్యం చేరుకోలేక అల్లకల్లోలమైపోయారు. తెరపియ్యని వర్షం నిరవధికంగా ఆగకుండా పలువురిని షాక్ గురి చేసింది. వర్షాలు ఇలా కూడా పడతాయా? అసలు నన్ను నేను నమ్మలేని పరిస్థితి. ఈ వర్షం, ఇలాంటి వర్షం మునుపు ఎన్నడూ ఎప్పుడూ చూడలేదు. దుమ్ము రేపి దంచి కొట్టింది. ఏకంగా 2 గంటల పాటు దంచేసింది.
Fly so high, I'm hypnotized. What's up is down.
ఆగని ఈ వర్షంతో ఎక్కడి పనులు అక్కడ స్తంభించిపోయాయి. నేను చాలాసేపు అలాగే బయటుండిపోవాల్సిన పరిస్థితి. ఈ అప్డేట్ మీకు అందించాలని ముఖ్యంగా పలు ఏరియాల్లోని ఈ క్లిప్పింగ్స్ మీకు చూపించడం జరుగుతుంది.
What's left is right.
Chasing stars and holding you.
Tirupati పరిసర ప్రాంతాల వాళ్ళైతే జాగ్రత్తగా ఉండండి. వర్షం వస్తుంది అన్న వాతావరణం తెలిస్తే మాత్రం మీ దగ్గర ఉన్నటువంటి జాగ్రత్తలు పాటించి అత్యవసరమైతే బయటికి వెళ్ళండి, లేదంటే ఇంట్లోనే ఉండండి.
I can't see the end.
ఇటు ఎండకి అమిత వేడితో అల్లాడిపోతున్న ప్రజలకు వర్షం ఓ రకంగా చల్లటి తీపి వార్తే అయినప్పటికీ ఈ వర్షం అయితే ఎడతెరపీకుండా గంటల కొద్దీ ఇలా వచ్చి ఒక్కసారి ఈ వర్షాకాలంలో కూడా లేదు ఈ వర్షం ఏంది ఇంత భయంకరంగా పడుతుంది అని మనుషులకి షాక్ ఇచ్చే విధంగా వర్షం అయితే నిన్నటి దినముందు తిరుపతిలో దంచి కొట్టింది.
I will see it through.
నిన్నటి దినముందు తిరుపతిలోని అప్డేటెడ్ విషయం అందుకే మన ఛానల్లో మను విత్ you ఛానల్లో మీకు అందించడం జరిగింది. ఇలాంటి గొప్ప విషయాలు కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. మరో అద్భుతమైన ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you for watching. Stay tune to Manu with you channel. Jai Hind.
Dangerous times don't fly too high. Be sure to keep the ground.